అందరికీ నమస్కారం అండి. 153 గజాలు బస్ రూట్ని ఆనుకొని మీకు కనిపిస్తుంది, ఇదంతా బస్ రూట్ అన్నమాట. ఈ బస్ రూట్ని ఆనుకొని ఒక land అయితే సేల్కుంది. తార్ రోడ్డు ఉంటుంది, అది కూడా జస్ట్ ఒక 6దో 7దో వస్తుందండి మెయిన్ రోడ్ నుంచి. ఈ land చాలా అతి తక్కువ కాస్ట్లోనే అందుబాటులో ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. చాలా తక్కువ కాస్ట్ అండి. సార్ మీకు చూపిస్తాను ఎక్కడ వస్తుంది అనేది. డైరెక్ట్ రోడ్ అండి, ఇది కూడా తార్ రోడ్డు అయితే వేస్తుంది. 33 అడుగుల రోడ్డు ఇది. మీరు చూస్తున్నారు కదా, మొత్తం రోడ్డు కూడా చాలా హైట్ అయితే పోస్తుంది. ఇక్కడ తూర్పు పడమర రెండు వైపులా కూడా ప్లాట్స్ అయితే ఉన్నాయి. అందులో రీసేల్ ప్లాట్ అండి ఇది. ఈ గోడ కనిపిస్తుంది కదా, ఈ గోడ కనిపిస్తుంది కదండి, ఈ గోడ నుంచి ఈ స్టోన్ వరకు ఉంటుంది. వెడల్పు అయితే మొత్తం 30 ఉంటుందండి. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ చూస్తున్నారు. ఇది ఫైనల్ కాస్ట్ అయితే చెప్పారు మనకి, చాలా తక్కువ కాస్టే. గజం వచ్చి కేవలం 13,000 అయితే పడుతుంది ఫైనల్ కాస్ట్ అది. ఈ గోడని ఆనుకొని వెడల్పు 30 ఉంది, లోతు అయితే కనుక 46 ఉందండి, 46 అయితే లోతు ఉంది. చుట్టూ బౌండరీస్ కూడా వేస్తున్నాయి. ఈ land గజం 13,000 ఫైనల్ కాస్ట్ అయితే సేల్గా ఉందన్నమాట. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళైతే మాకు కాల్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి విజయవాడ నున్న అండి. నున్న చెరువు సెంటర్ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఫేసింగ్ అయితే పడమర ఫేసింగ్ వస్తుంది. ఈ ప్లాట్ ముందు రోడ్డు పడమర దిక్కు అయితే ఉంటుంది. రోడ్డు వచ్చి 33 అడుగులు. బస్సు రూట్ని ఆనుకొని మీకు కనిపించింది కదా స్టార్టింగ్లో చూసింది వచ్చి బస్సు రూట్ అనమాట. ఆ బస్సు రూట్ని ఆనుకొని ఒకటే రోడ్డు అనమాట ఇది. మొత్తం 153 గజాలు. ఈ land అయితే తొందరగా sale అయిపోతుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే వెంటనే కాల్ చేయండి. మీరు మా ఫోన్ చేసినట్లయితే చూపించడం అయితే జరుగుతుంది. ల్యాండ్ అయితే చాలా తక్కువ కాస్టేనండి. ఎందుకంటే కనుక ఇక్కడ 100 గజాల కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగు 48 లక్షలు 45 లక్షలు ఆ రేట్లు అయితే sale చేస్తున్నారు. ఇది 153 గజాల land. బస్సు కూడా కనిపిస్తుంది మీకు. బస్సు రూట్ని ఆనుకొని చాలా నియర్గా అయితే ఉన్నటువంటి land అనమాట. మిస్ చేసుకోవద్దు, ఎక్కువ రోజులైతే ఉండదు, తొందరగా sale అయితే అయిపోతుంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.